ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. ప్రతి ఒక్కరికి న్యాయం అందితే సామాజిక న్యాయం అందరికీ అందినట్లేనని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. సమాజంలోని కుల అసమానతలను తన రచనలు, కీర్తనలతో రూపుమాపేందుకు భక్త కనకదాస చేసిన కృషి ఎనలేనిదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ తరహా ప్రత్యేక ఆపరేషన్ ద్వారా ఎర్రచందనం అక్రమ రవాణాను పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. పత్తి కొనుగోళ్లలో పాత విధానాన్నే అమలు చేయాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీసీఐ సీఎండీ లలిత్ కుమార్ను కోరారు. వార్తల వివరాలు. ప్రతి ఒక్కరికి న్యాయం అందితే సామాజిక న్యాయం అందరికీ అందినట్లేనని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. దేశ రాజధాని ఢిల్లీలో సుప్రీంకోర్టు ప్రాంగణంలో న్యాయ సహాయాన్ని బలోపేతం చేయటంపై నిన్న నిర్వహించిన జాతీయ సదస్సు ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ న్యాయ పరిభాషను సరళీకరించడంతో సామాన్య ప్రజలకు అవలీలగా అర్థమయ్యేలా చూడాలని కోరారు. న్యాయశాస్త్ర గ్రంథాల్లో భాషను సరళతరం చేయాల్సిన అవసరముందన్నారు. జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ ముప్పైవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటైన ఈ కార్యక్రమంలో సామాజిక మధ్యవర్తిత్వంపై శిక్షణా కార్యక్రమాన్ని మోదీ ప్రారంభించారు. సమాజంలోని కుల అసమానతలను తన రచనలు, కీర్తనలతో రూపుమాపేందుకు భక్త కనకదాస చేసిన కృషి ఎనలేనిదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో కనకదాస జయంతిని పురస్కరించుకొని చిత్రపటానికి ముఖ్యమంత్రి నిన్న పూలమాలలు వేసి నివాళులర్పించారు. కనకదాస తెలుగు, కన్నడ ప్రజలకే కాకుండా యావత్ కురుబ సామాజిక వర్గానికి ఆరాధ్యుడని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. సామాజిక తత్వవేత్తగా, స్వరకర్తగా పేరు పొందారన్నారు. అటువంటి మహనీయుని జయంతిని రాష్ట్రంలో అధికారిక పండుగగా జరుపుకుంటున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో భక్త కనకదాసు జయంతి వేడుకలు మంత్రులు, అధికారులు నిన్న ఘనంగా నిర్వహించారు. ఎకరాకు ఏడు క్వింటాళ్ల పత్తిని మాత్రమే కొనుగోలు చేసే నిబంధన ఎత్తివేయాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భారత పత్తి సంస్థ సీసీఐ సీఎండీ లలిత్ కుమార్ను కోరారు. రాష్ట్రంలో పత్తి కొనుగోళ్ల విషయమై సీసీఐ సీఎండీతో మంత్రి నిన్న ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా పత్తి రైతుల ఇబ్బందులను వివరించిన ఆయన ఎకరానికి ఏడు క్వింటాళ్ల పరిమితిపై చర్చించారు. పాత విధానంలో పత్తి కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. కాపాస్ కిసాన్ యాప్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచాలని, పత్తి మిల్లులన్నీ వెంటనే తెరిచేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇరవై శాతం తేమ ఉన్న పత్తిని సీసీఐ కొనేలా చర్యలు చేపట్టాలన్నారు.
ఆంధ్రప్రదేశ్లో మొంథా తుపాన్ ప్రభావిత జిల్లాల్లో కేంద్ర బృందం రేపటి నుండి రెండు రోజుల పాటు పర్యటించనుందని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. రాష్ట్రంలోని ప్రకాశం, బాపట్ల, కృష్ణా, ఏలూరు, తూర్పుగోదావరి, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో కేంద్ర బృందం తుఫాన్ కారణంగా జరిగిన నష్టాన్ని పరిశీలించనుందని సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ నిన్న ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పౌసుమి బసు నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో కూడిన బృందం తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనుందని వెల్లడించారు. రాష్ట్రంలో రైతుల ఆదాయం రెట్టింపు చేయటానికి సెంచూరియన్ విశ్వవిద్యాలయం దోహదపడాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆకాంక్షించారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని సెంచూరియన్ విశ్వవిద్యాలయంలో రైతు సమ్మేళనం కార్యక్రమాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో అత్యధిక శాతం ప్రజలు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారని, వ్యవసాయం లాభసాటిగా మార్చేందుకు అవసరమైన పరిజ్ఞానాన్ని విశ్వవిద్యాలయం రైతులకు అందించాలన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రధానంగా మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి అరవై వేల ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో రహదారుల నిర్మాణం చేపడుతున్నట్లు తెలంగాణ రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. వీటితో పాటు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో చేపట్టనున్న Mannanur Srisailam highway, future city Bandar port greenfield highway పనులు ప్రతిపాదన దశలో ఉన్నాయని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల కల్పనతో బహుళజాతి సంస్థలకు తెలంగాణ కేంద్రంగా మారబోతుందని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆపరేషన్ కగార్ తరహా ప్రత్యేక ఆపరేషన్ ద్వారా వచ్చే ఏడాదిలోగా ఎర్రచందనం అక్రమ రవాణాను పూర్తిస్థాయిలో నిర్మూలించేందుకు చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఎర్రచందనం స్మగ్లర్లకు ఇది ప్రభుత్వ హెచ్చరికగా పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమంపై ఎంతగా దృష్టి పెడుతోందో ప్రకృతి సంపదను రక్షించటానికి అంతే ప్రాధాన్యతనిస్తుందన్నారు. ఎర్రచందనం అక్రమ రవాణాకు పాల్పడేవారు స్వచ్ఛందంగా మానుకోవాలని సూచించారు. ఐదు జిల్లాల ఎస్పీలు, ఎర్రచందనం స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులు, అటవీశాఖ అధికారులతో తిరుపతి కలెక్టరేట్లో ఆయన నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
మేజర్ మీకు ఒక యాక్ట్ ఉంది, ఎవరన్నా సరే రెడ్ శాండర్స్ చెట్లు కొడితే వాళ్ళ ఆస్తులను కూడా సీజ్ చేయొచ్చు. ఆ అమెండ్మెంట్ ఆల్రెడీ చేసింది ఫారెస్ట్ యాక్ట్ లో. సో మీ అందరూ కూడా మర్యాదగా మీరు వెనక్కి వెళ్ళిపోయి వేరే పనులు చూసుకుంటారా లేదా ఇవే చేస్తారా అనేది చాయిస్ is yours. ఎందుకంటే వన్స్ మేము ఆపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మటుకు ప్రజల వెల్ఫేర్ ఎంత కోరుకుంటుందో, పర్యావరణాన్ని ప్రకృతిని మీరు విధ్వంసం చేసి ఎర్రచందనాన్ని అడ్డగోలుగా మీరు నరికేసి, మీకు కనిపించేది ఈ రోజు వెళ్ళి చూసిన లక్ష అరవై వేల ఎర్రచందనం చెట్లు నరికేసి ఎన్ని వేల కోట్లు డబ్బులు చేసుకున్నారు. ఎవరిని మేము వదలం. ఇది మేము ఛాలెంజ్ గా మీరు తీసుకొని మీరు చేస్తారంటే సంతోషంగా తీసుకోండి, ఆ కాన్సిక్వెన్స్ మీరు ఫేస్ చేద్దరు.
సుస్థిర జలవనరుల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలోని చెరువును దేశానికే ఆదర్శంగా అభివృద్ధి చేస్తున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. దీనిని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మిగిలిన గ్రామాల్లోనూ చేపడతామని వెల్లడించారు. చెరువు అభివృద్ధి పనులను కేంద్ర మంత్రి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
సస్టైనబుల్ వాటర్ బాడీస్ డెవలప్మెంట్ చేయటంలో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని వర్క్ చేస్తా ఉన్నాం లాస్ట్ పదిహేను రోజుల నుంచి. అయిపోతే దీన్ని మోడల్గా తీసుకొని ఇప్పటివరకు ఇట్లాంటివి ప్రోగ్రామ్స్లో లేవు రూరల్ డెవలప్మెంట్లో, వీటిని ఇంక్లూడ్ చేసి అన్ని విలేజెస్లో ఎలా చేయాలనే దాని మీద వర్క్ చేస్తూ ఉన్నాం.
ఆస్ట్రేలియాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్ను భారత జట్టు రెండు ఒకటి తేడాతో చేజిక్కించుకుంది. బ్రిస్బేన్లో నిన్న జరగాల్సిన ఐదవ చివరి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. తొలుత భారత జట్టు తన ఇన్నింగ్స్ నాలుగు పాయింట్ ఐదు ఓవర్లతో వికెట్లేమీ నష్టపోకుండా యాభై రెండు పరుగులు చేసింది. అనంతరం వర్షం అంతరాయం కలిగించడంతో పాటు ఎంతకీ తగ్గకపోవడంతో అంపైర్లు చివరకు ఆటను రద్దు చేశారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొంటూ,
నిన్నటి దక్షిణాంధ్ర కర్ణాటక మరియు పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈ రోజు తక్కువగా గుర్తించబడింది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాములు దిగువ ట్రోపో ఆవరణములు ఉత్తర గాలులు మరియు ఈశాన్య గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
తెలంగాణలో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రతి ఒక్కరికి న్యాయం అందితే సామాజిక న్యాయం అందరికీ అందినట్లేనని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. సమాజంలోని కుల అసమానతలను తన రచనలు, కీర్తనలతో రూపుమాపేందుకు భక్త కనకదాస చేసిన కృషి ఎనలేనిదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ తరహా ప్రత్యేక ఆపరేషన్ ద్వారా ఎర్రచందనం అక్రమ రవాణాను పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. పత్తి కొనుగోళ్లలో పాత విధానాన్నే అమలు చేయాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీసీఐ సీఎండీ లలిత్ కుమార్ను కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.